గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఈ విధంగా బ్లౌజ్ బ్లౌజ్ కూడా చూడొచ్చు మనకి. పళ్ళు చూసుకున్నట్టయితే మనకి హెవీగా వచ్చేస్తుంది ఇలా మొత్తం అంతా సిల్వర్ జరీతో. హలో అండి, అందరికీ నమస్తే. అంటే ఈ రోజు పట్టు సారీ కలెక్షన్ తీసుకొచ్చాను. ఎందుకంటే మనకి ఫెస్టివల్స్ అండ్ పెళ్ళిళ్ళు స్టార్ట్ అయ్యాయి కాబట్టి. అండ్ మన దగ్గర వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్ వరకు పర్చేస్ చేసినా సరిపోతుంది. అండ్ సిఓడి ఆప్షన్ కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి సిక్స్ మంత్ లోపు కూడా మీకు రిటర్న్ పాలసీ అనేది కూడా ఉంటుంది. కాబట్టి మీరు ఏ డౌట్ లేకుండా పర్చేసింగ్ చేసుకోవచ్చు. మంచి రీజనబుల్ ప్రైస్లో అనేది లభిస్తాయి. మన దగ్గర శారీస్ కావచ్చు, డ్రెస్సెస్ కావచ్చు, ఆల్ వెరైటీస్ అనేది లభిస్తాయి కదా. అండ్ అదే విధంగా మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీరు డైలీ కూడా కొత్త కొత్త అప్డేట్స్ అనేది మీకు వస్తూ ఉంటాయి కాబట్టి మీరు తొందరగా పర్చేసింగ్ అనేది చేయొచ్చు. ఈ రోజు వీడియోలోకి వెళ్ళినట్టయితే మీరు చూడొచ్చు, మంచి పట్టు శారీ కలెక్షన్ తీసుకొచ్చానండి. మనకి కాంజీవరం కాంబినేషన్లో వచ్చేస్తుంది శారీ. మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే వైలెట్ కలర్ కి మనకి లైట్ లెవెండర్ కలర్ కాంబినేషన్ లో బోర్డర్ వచ్చేసింది. ఇది ఎలా అంటే మనకి బ్యాక్ ప్యాకింగ్ టైప్ లోనే వచ్చేస్తుంది. దీంట్లో ఫోర్ కలర్ కాంబినేషన్స్ అనేది ఉంటాయి. వీటిలో చూసుకున్నట్టయితే మీకు విత్ మనకి పళ్ళు కాన్సెప్ట్ కూడా చూడొచ్చు. పళ్ళు చూసుకున్నట్టయితే మనకి హెవీగా వచ్చేస్తుంది ఇలా మొత్తం అంతా సిల్వర్ జరీతో. నెక్స్ట్ వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా బాగుంటుందండి. టోటల్ గా సిల్వర్ జరీతో ఇచ్చేసారు. ఎంత సూపర్ గా ఉందో శారీ అయితే. వీటిలో కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఇలాంటి బ్యాక్ ప్యాకింగ్ లో కూడా మన దగ్గర అవైలబుల్ లో ఉంటుంది. పటోలా శారీ అండి. పటోలా శారీ ఎలా ఉంటుందంటే చాలా సాఫ్ట్ గా ఉంటుంది లుక్ వచ్చేసి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఎంత సూపర్ గా ఉందో. మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఈ విధంగా బ్లౌజ్ బ్లౌజ్ కూడా చూడొచ్చు మనకి Jay Ambapati saris లోనే అవైలబుల్ ఉంటాయి. అండ్ అదే కాకుండా మనకి ఇది చాలా బాగుంటుంది సిల్క్ లో, అది కూడా మనకి కాటన్ బేస్ టైప్ లో చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది శారీ వచ్చేసి. నెక్స్ట్ మన దగ్గర ఇలాంటివే కాకుండా చాలా చాలా బ్యూటిఫుల్ శారీస్ అనేది మనకి అవైలబుల్లో ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. నెక్స్ట్ పళ్ళు కాంబినేషన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది చూడొచ్చు. పళ్ళు కూడా అసలు చాలా బాగుంటుంది శారీలో. కాన్సెప్ట్ లో అనేది శారీ ఇచ్చేసారు. టూ సైడ్ కూడా మనకి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ లో బోర్డర్ ఇచ్చేసి దానికి మనకి మల్టీ కలర్ కాంబినేషన్ లో పళ్ళు. నెక్స్ట్ అదే విధంగా మనకి బనారసీలో చాలా సాఫ్ట్ లుక్ లో శారీ కావాలనుకుంటే ఈ విధంగా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. చూసుకున్నట్లయితే టోటల్ గా మనకి జరీ వీవింగ్ తో వచ్చేస్తుంది. చాలా హెవీ లుక్ ఉంటుంది. ఎందుకంటే మనకి పెళ్లిళ్ళలో హెవీ లుక్ లో శారీస్ కావాలనుకుంటే ఇలాంటి శారీస్ అయితే చాలా బాగుంటాయి. పళ్ళు కాంబినేషన్ చూడొచ్చండి. టోటల్ గా జరీ వీవింగ్ తో ఎంత బ్యూటిఫుల్ కాన్సెప్ట్ లో వచ్చేసిందో. విత్ మనకి బ్లౌజ్ కూడా మంచి వీవింగ్ తో వచ్చేస్తుంది చూడొచ్చు. టూ షేడ్ షైనింగ్ అనేది ఉంటుంది శారీ వచ్చేసి ఇది. అండ్ ఇవే కాకుండా మన దగ్గర ఫ్యాన్సీ మోడల్స్ లో కూడా శారీస్ ఉంటాయి. ఫ్యాన్సీలో కూడా ఇప్పుడు చాలా కట్ కట్ బోర్డర్ టైప్ లో, స్కాలప్ బోర్డర్ టైప్ లో వచ్చేస్తున్నాయి కదా, అలా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ ఇలాంటి డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్ లో ఎంత సూపర్ గా ఉందో చూడొచ్చు. టోటల్ గా మనకి ఫినిషింగ్ ఇచ్చేసారు థ్రెడ్ తో, విత్ మిర్రర్ వర్క్ కాన్సెప్ట్ కూడా వచ్చేసింది. బ్లౌజ్ కూడా చాలా హెవీ లుక్ అనేది వచ్చేస్తుంది అండి. డిజిటల్ ప్రింట్ టైప్ లో వచ్చేసింది కాబట్టి చాలా బ్యూటిఫుల్ లుక్ అనేది వచ్చేస్తుంది శారీ. కాబట్టి చాలా బ్యూటిఫుల్ లుక్ అనేది వచ్చేస్తుంది శారీ.
నెక్స్ట్ మనకి సిల్వర్ జరీ కాంబినేషన్లో కావాలి శారీస్ అనుకున్నా కూడా మన దగ్గర ఇలాంటి మంచి బ్యూటిఫుల్ కాన్సెప్ట్లో శారీస్ ఉంటాయి. చాలా రీజనబుల్ ప్రైస్ ప్రతిదీ కూడా. అండ్ సిఓడి ఆప్షన్ కూడా ఉంటుంది కాబట్టి మీరు అసలు టెన్షన్ పడాల్సిన అవసరమే ఉండదు. అండ్ ఇది పళ్ళు వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి బ్లౌజ్ అంతా బుట్ట కాంబినేషన్లో ఈ విధంగా చూడొచ్చు. శారీ టోటల్గా మనకి రాణి పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చేసి సిల్వర్ జరీతో వీవింగ్ అనేది టోటల్గా కాన్సెప్ట్ ఇచ్చేసారు. నెక్స్ట్ మనకి ఇలా బాక్స్ ప్యాకింగ్లో కావాలి అనుకోండి శారీస్, ఇవి కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. అండ్ ఈ శారీస్ వచ్చేసి మనకి చూడొచ్చు ఎంత బాగున్నాయో, గోల్డెన్ షేడ్లో వచ్చేస్తుంది. చాలా సాఫ్ట్ ఉంటాయండి శారీ వచ్చేసి, లైట్ వెయిట్ కూడా ఉంటాయి. విత్ మనకి బోర్డర్ చూడొచ్చు ఎంత బాగుందో. అండ్ శారీ కూడా మనకి టోటల్ జరీ వీవింగ్తో వచ్చేసి దాంట్లో కూడా ఫ్లవర్ డిజైన్ వీవింగ్ ఇచ్చేసారు. అండ్ పైన బోర్డర్ వచ్చేసి మీడియం సైజ్ ఉంటుంది, కింది బోర్డర్ వచ్చేసి మనకి బిగ్ బోర్డర్ అనేది ఇచ్చేసారు. నెక్స్ట్ పళ్ళు అయితే చాలా హైలైట్ లుక్ ఉంటుందండి చూడొచ్చు. విత్ ఫ్యాన్సీ టాసిల్స్ కూడా వచ్చేసాయి చూసుకున్నట్టయితే మనకి. అండ్ దీని బ్లౌజ్ కూడా చాలా హెవీ లుక్లో వీవింగ్లో వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్లో వచ్చేస్తుంది శారీస్. వీటిలో ఏంటంటే డిజైన్స్ అనేది చాలా అవైలబుల్ ఉంటాయి. మీరు స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది కదా, మీరు తొందరగా కాంటాక్ట్ అవ్వచ్చు. కాంటాక్ట్ అయినట్టయితే ఇలాంటి మంచి బ్యూటిఫుల్ కాంబినేషన్ శారీస్ అయినా మీరు వీడియో కాల్లో అయినా సెలెక్షన్ చేసుకోవచ్చు. లేదనుకుంటే మీరు ఎలా అంటే మీరు వీడియో కాల్లో అయినా లేదంటే ఫొటోస్ కావాలనుకున్న ఫొటోస్లో కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. వీటిలో వీటన్నిటిలో కూడా మనకి ఫోర్ లేదా సిక్స్ లేదా ఎయిట్ కలర్ కాంబినేషన్ అనేది కన్ఫామ్గా ఉంటుంది. అండ్ ఈ శారీస్ అనేది ఎన్ని ఉన్నాయో కౌంట్ చేసి చెప్పినట్టయితే మీకు సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మంచి కలెక్షన్తో కలుసుకుందాం. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.